కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ కథలో చిన్న సంఘటన. తెనాలి రామకృష్ణ అంటేనే ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా ఆనందంగా ఉంటుంది. కథలు వింటున్నా, కథలు చదువుతున్నా మనకెంతో సంతోషాన్ని కలిగిస్తారు. మరి రామకృష్ణ కథలు అంత గొప్పవి. అలాగే శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో ఒక మంచి కవిగా గుర్తింపు పొందాడు మన తెనాలి రామకృష్ణ. ఒకానొక సమయంలో ఏమైంది అనంటే, భువన విజయంలో శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్న కాలంలో కవులందరూ అక్కడే సమావేశమై కూర్చున్నారు. అలా కూర్చున్న సమయంలో ఒక చిన్న దాని గురించి వివాదం జరుగుతుంది. ఏమిటనంటే అది వాళ్ళు చెప్పుకుంటున్నారు, తెల్ల పెళ్ళామ ఈ ఇద్దరిలో ఎవరు ముఖ్యులు అని. ఎవరైతే ఈ విషయం గురించి వివరించి చెప్తారో దానికి నేను మంచి బహుమానం ఇస్తాను అని చెప్పారనమాట మన శ్రీకృష్ణదేవరాయల వారు. భట్టుమూత లేచి నుంచున్నాడు. ప్రభు, బిడ్డని పుట్టిన దగ్గర నుంచి పెద్దదయ్యే పెద్దవాడు అయ్యేంత వరకు, అంటే వాడు చిన్నతనంలోని ఏడాది లోపల వాడు చేసే పనులన్నీ వాడికి చేయిస్తూ ఉంటుంది. వాడికి కొంచెం నాలుగైదు సంవత్సరాలు వచ్చేసరికి వాడు చదువు చెప్పి వాడికి దగ్గరుండి ఎన్నో రకాలుగా సేవలు అందిస్తూనే ఉంటుంది తల్లి. వాడికి చదువు పూర్తయ్యేంత వరకు కూడా వాడికి సహకారంగా ఉంటూ ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. కానీ ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి అతని పెళ్ళి అవడంతోనే అక్కడి నుంచి చూసేదన్నీ కూడా భార్య. అందుకని భార్య గొప్పది అని చెప్పాడు ఆయన. ఏ తల్లి అనుకోండి, తనకి నలుగురు బిడ్డలు ఉన్నారనుకో, నలుగురు బిడ్డల మీద కూడా ప్రేమ సమానంగా పంచుతుంది. ఒకళ్ళు ఎక్కువ కాదు, ఒకళ్ళు తక్కువ కాదు. అదే భార్య అయితే ఏమవుతుంది, భార్యను తనొక్కతే చూసుకుంటుంది. అందువల్ల తల్లి కంట పెళ్ళామే గొప్పది అని చెప్పాడు. ఆ మాటలకి దూర్జటి కవి లేచి నుంచుని, ప్రభు, తల్లిని మించిన దైవం లేదన్నారు మన పెద్దలు ఎప్పుడూ కూడాని. తల్లి తర్వాతే మనం ఏ పని చేసినా కూడాని. నవమాసాలు మోసి కని పెంచిన తల్లి చాలా గొప్పది. తర్వాత వాడి పుట్టిన దగ్గర నుంచి పెరిగేంత వరకు ఎన్నో సేవలు చేస్తూ వాడికి ఎదిగేంత వరకు కూడా ఎంతో సహకారంగా ఉంటుంది. కాబట్టి తల్లే గొప్పది అని చెప్పాడు. తర్వాత తల్లిని ఉల్లితో సమానంగా పోల్చి చెప్పారు. తల్లికి తల్లికి పోలికలు చెప్పారు.
ఉల్లి లేనిదే ముద్ద దిగదు, తల్లి లేనిదే శుభం జరగదు అని అన్నాడు. ఏ బిడ్డైనా సరే తల్లిని దూషిస్తే కనుక వాడికి జీవితంలో సుఖశాంతులు అనేవే ఉండవు. తల్లిని అంత చక్కగా చూసుకోవాలి. ఒక పద్యం చెబుతూ ఉల్లికి తల్లికి పోలిక ఉందని చెప్పాడు. మనము భోజన సమయంలో ఉల్లిని వాడుతున్నాం. అలాగే అన్నం తినేటప్పుడు కూడా దగ్గరగా తల్లి ఉండి భోజనం పెడితే అది ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. వాడెంతో సుఖశాంతులతో ఉంటాడు. తల్లిని చూసిన వాడు ఎప్పటికైనా గొప్ప రాజు అవుతాడు అని చెప్పాడు. ఉల్లి వాడకం వల్ల మనకి జీర్ణశక్తి ఇస్తుంది. తల్లి ఏం చేస్తుంది? బిడ్డకి ఎంత కావాలో అంత ఆహారం పెడుతూ ఇంకా కొంచెం తిను నాయనా తిను అంటూ కొసర కొసర వడ్డిస్తుంది తల్లి. అదే భార్య అయితే ఏం చేస్తుంది? భర్త ఎంత సంపాదించాడా, జేబులో ఎంత ఉందా ఏమిటా అని ఆలోచిస్తూ అతని అతనికి సౌకర్యాలు ఇవ్వడానికి అతను ఏమిస్తాడా బహుమతి అని ఆలోచిస్తూ అతని వంక అతని జేబు వంక చూస్తూ భోజనం పెడుతుంది. తర్వాత ముక్కుతిమ్మన గారు ఏమంటున్నారంటే, తల్లి భోజన సమయంలో మాత్రమే సహాయకారిగా ఉంటుంది. తర్వాత యుక్త వయసు వచ్చిన తర్వాత చలికాలంలో అతనికి సహాయంగా ఉండేది భార్య మాత్రమే. ఆ చలిని కాచుకోవడానికి భార్య దగ్గరగా ఉండాలని ఆయన చెప్పాడు. గారు అలాగే ఒక పద్యాన్ని కూడా చెప్పాడనమాట. ఆ సమయంలో చలికాలంలో భార్య ఎంతో సుఖాన్ని ఇస్తుందని చెప్పాడు. ఈ విధంగా తల్లి తల్లి గొప్పదా భార్య గొప్పదా అనే విషయాన్ని అష్టదిగ్గజాల కవులు అందరూ కూడా విమర్శిస్తూ ఎవరి ఆలోచన వాళ్ళు రాయల వారికి చెప్పారన్నమాట. అయితే రామకృష్ణ ఏం చెప్పాడంటే, తల్లి భార్య ఇద్దరు గొప్పవాళ్లే. ఎందుకంటే జన్మనిచ్చింది తల్లి. ఆ తల్లి రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేము. అదే భార్య భార్య జీవితాంతం తోడుగా ఉండి మనకి అన్ని రకాలుగా సహాయం చేస్తుంది. భార్య లేకపోతే మనం ఏ పని చేయలేము. ఒక పూజ చేయాలన్నా ఒక నోము నోచుకోవాలన్నా సతీ సమేతంగా కూర్చుని చేస్తేనే కదా ఆ పూజలైనా నోవులన్నా ఫలించేవి. కాబట్టి తల్లి భార్య ఇద్దరు సమాన స్థానంలోనే ఉన్నారు అని రామకృష్ణ తన విచారాన్ని వ్యక్తపరిచాడన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు కూడా చూసి, ఆహా భలా రామకృష్ణ భళా, చాలా చక్కగా వివరించావే తల్లి గురించి భార్య గురించి అని చెప్పేసి కొన్ని నాణాలు అతనికి బహుమానంగా ఇచ్చారు. శ్రీకృష్ణదేవరాయల వారికి వింత వింత వస్తువులన్నా రకరకాల పక్షులన్నా ఏవైనా కూడా అతనికి చాలా ఇష్టం అన్నమాట. అలా ఎవరైనా తెస్తున్నప్పుడు వాళ్ళకి అనేక రకాల బహుమానాలు ఇస్తూ ఉండేవారు. భువన విజయంలో ఉన్న ప్రతి సభ్యు కూడా రాజుని సంతోషపెట్టాలంటే ఆయనకి రకరకాలైన వస్తువులు తీసుకురావాలని వాళ్ళెంతో ఆనందంతో ఎక్కడా దొరకని పక్షులను వాటిని కూడా తెస్తూ చూపిస్తూ ఉండేవారు. కృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక రాజసభ్యుడు ఏం చేశారంటే ఒక ఆలోచించాడు. ఏమిటి, రాజుగారికి ఏదైనా మంచి పక్షిని కానీ ఏదైనా ఇస్తే నాకు మంచి బహుమానంగా ఇస్తారు కదా అని అనుకుని ఒక నెమలిని తీసుకుని వేరే వాళ్ళ చేత దగ్గర తీసుకెళ్ళి దానిని చక్కగా ఎరుపు రంగు వేయించాడు. వేయించి రాజ్యసభకు తీసుకొచ్చాడు. నెమలతో పాటు ఒక వ్యక్తిని కూడా తీసుకొచ్చాడు. అతను చెబుతున్నాడు, నేను మధ్యప్రదేశ్ అడవుల్లోంచి ఎక్కడి నుంచో ఈ నెమలిని నేను తీసుకొచ్చాను అని చెప్పాడు. శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, అబ్బా ఏమిటి నెమళ్ళు కూడా ఎరుపు రంగు నెమళ్ళు ఉంటాయా, ఎంత అందంగా ఉంది ఇది అనుకున్నాడు. అనుకుని ఎక్కడి నుంచి తెప్పించావేమిటిది అని అడిగితే, ఎక్కడో మధ్యప్రదేశ్లో ఉండే అడ అడవుల్లోంచి ఎక్కడెక్కడి నుంచో ఇద్దరు మనుషుల్ని వెతికి వెతికి పట్టుకుని ఈ నెమల్ని ఇక్కడ నేను తీసుకొచ్చాను, తెప్పించాను అని చెప్పాడు. ఎంత అప్పుడు మన రాయల వారు అంటున్నారు, దీనికి ఎంత ఖర్చు అయింది ఏమిటి అని అడిగితే, నాకు వంద నాణాలు ఖర్చు అయినాయి అని చెప్పాడు. అంత ఖర్చు అయిందా అని అడిగి అన్నాడు అనమాట మన శ్రీకృష్ణదేవరాయల వారు. అయితే ఈ సభ్యుడికి ఎంత ఖర్చు పెట్టాడో అంత డబ్బులు కూడా ఇచ్చేయండి అని రాజ్యసభలో ఉన్న సభ్యులకి అందరికీ ఆజ్ఞ జారీ చేసేసారు మన రాజుగారు. ఆ నాటకము ఏం చేశారో ఏంటనే విషయం అంతా మన తెనాలి రామకృష్ణ తెలుసు, ఏం జరుగుతుందో కూడా తెలుసు అతనికి. ఆ రోజు ఏం చేశాడు, ఏమీ మాట్లాడలేదు. ఏమీ మాట్లాడకుండా వాళ్ళ ఇంటికి తను వెళ్ళిపోయాడు. మర్నాడు కృష్ణ అనుకున్నాడు, ఏమిటి నెమలేమిటి, ఎర్రగా ఉండడం ఏమిటి, ఇదంతా వాళ్ళు చేసిన పన్నాగమే అని అనుకున్నాడు. సరే దీనికి తెరదించాలి నేను అనుకున్నాడు. తెనాలి రామకృష్ణ ఏం చేశారంటే, తన ఇంటికి వెళ్ళిన తర్వాత తన దగ్గర నాలుగు నెమళ్ళు ఉన్నాయి. నాలుగు నెమళ్ళని కూడా ఒక రంగు వేసే అతని దగ్గర తీసుకువెళ్ళి చక్కగా దానికి ఎరుపు రంగు వేయించాడు. వేయించి అతనితో పాటు ఇంకొక అతను తీసుకుని రాజ్యసభకి వెళ్ళాడు. శ్రీకృష్ణ దేవరాయలతో మన రామలింగ ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఈ వచ్చిన వాడే ఈ నెమలు తెచ్చిన అతను, ఇతనికే నేను మీరు యాభై వంద వరహాలు ఇవ్వాలి అని అన్నాడు. ఇతనికి ఎందుకు ఇవ్వాలంటే, అవును ఇతను ఏం చేశాడంటే మామూలుగా ఉన్న నెమలికి ఈ నాలుగు నెమలికి కూడా ఎరుపు రంగు వేశాడు అని చెప్పాడు. ఈ అతను చేసిన పనికి రాజుగారికి అంతా అర్థమైపోయింది. తెనాలి రామకృష్ణ అంతా కూడా విడమరిచి చెప్పాడు. వాళ్ళు ఏం చేశారంటే, నెమలికి రంగేశారు స్వామి, వేసి మీ దగ్గర తీసుకొచ్చారు. ఆ ఆ విధానాన్ని మీకు కళ్ళారా మీకు చూపించాలని నేను కూడా నాలుగు నెమళ్ళకి రంగులు వేయించి ఈ ఇతనితో వేయించి తీసుకొచ్చాను. వాళ్ళకి ఇవ్వాల్సిన వంద నాణాలు ఇవ్వక్కర్లేదు, ఇతనికి ఇస్తే చాలని చెప్పేసరికి రాజుగారికి విషయం అంతా అర్థమైంది. ఓహో అలాగా, ఏమిటి రాజును కూడా వీళ్ళు ఇలా మోసం చేస్తారా అని అనుకుని వెంటనే వీళ్ళకి తగిన శిక్ష వెయ్యండి అని చెప్పేసి అక్కడి నుంచి బయటికి పంపించేశారనమాట. చూసారా మరి, ఏమిటి జంతువులకు కూడా రంగులు వేసి రకరకాల బహుమతులు ఇవ్వడానికి అప్పట్లో ఎలా పూనుకునేవారో మరి. భువన విజయానికి కాపాడుకుంటూ మన శ్రీకృష్ణదేవరాయలు ఇతర రాజ్యాలని ఓడించి వాళ్ళందరినీ ఎంతో సంతోషంగా ఉన్న సమయంలో అతను ఏం చేశాడంటే కవులకు అందరికీ కూడా రకరకాల బహుమానాలు ఇవ్వాలని అనుకున్నాడు. ఎందుకంటే రాజ్యాన్ని కాపాడుకున్నాడు, పైగా కొన్ని రాజ్యాలు తన దగ్గరకు వచ్చాయి. అలాంటప్పుడు పెద్ద ఉత్సవమే జరగాలి కదా. ఊళ్ళో ప్రజలందరూ కూడా రాజు విజయాన్ని గురించి చెప్పుకుంటూ ఎంతో గొప్పగా ఆనందంగా ఉన్న సమయంలో మన శ్రీకృష్ణదేవరాయలు అందరికీ కూడా బహుమానాలు పంచడానికి అక్కడ పెట్టారు. భటులకు, మంత్రులకు అందరికీ కూడా వరుసగా ఎవరెవరికి ఏం ఇవ్వాలనేది ఒక లైన్లో పెట్టుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఎంతమంది ఉన్నారో అందరికీ ఒక్కొక్క రకమైన బహుమానం మాత్రమే పెట్టారు. అదంతా కూడాను పెట్టి ఎవరి వస్తువు వాళ్ళు కావాల్సిన చోట తీసుకోవాల్సింది కానీ అక్కడ తీసుకున్నారు అందరూ కూడా. ఇలాంటి సమయంలో ఏమైందంటే అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి బహుమతులు వాళ్ళు తీసేసుకున్నారు. చివరగా మన రామకృష్ణ వంతు వచ్చింది. రామకృష్ణ బహుమానం తీసుకోవాలి. అందరికీ వజ్రాలు, వైడూర్యాలు, ఉంగరాలు, గొలుసులు రకరకాలవన్నీ వచ్చాయన్నమాట. వంద మన అంద కవులందరూ అనుకుంటున్నారు, ఏమిటి ఈ రామలింగకి ఒక్క వెండి పళ్ళెం మాత్రమే దక్కిందా అని అనుకుంటూ వాళ్ళు నవ్వుకుంటున్నారు. అప్పుడు రామలింగ కవి ఏం చేశారంటే ఒక వెండి పళ్ళాన్ని తీసుకుని దాని మీద తన చెంగుని ఒకటి కప్పి అలాగా వెళ్తుండగా రాజుగారు చూశారు. ఏం రామలింగ ఏమిటి అని, ఏమిటి అలా ముసుగేసి పట్టుకెళ్తున్నావంటే, ఏమీ లేదు మహారాజా, మన వాళ్ళందరూను నేను ఒక పళ్ళెం ముత్తి పళ్ళాన్నే తీసుకెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, అందుకని దీని మీద నేను చెంగు కప్పాను. ఎందుకంటే మీరు ప్రతిసారి కూడా నాకు ఏవో ఒక బహుమతులు ఇస్తూ ఉంటారు కదా, మరి అది వాళ్ళందరూ చూడాలని నేను ఇలాగా కప్పాను అని చెప్తే రాజు ఏం చేశారంటే, ఆహా భలా, రామలింగ, నువ్వు చాలా గొప్పవాడివి, ఇదిగో నా మెడలో ఉన్న ఈ హారాన్ని నీకు వేస్తున్నానని చెప్పేసి మంచి ఆభరణాన్ని మన రామలింగ కవి బహుమానంగా ఇచ్చేశారన్నమాట. అలా చూడగానే అష్టదిగ్గజాల్లో కవులందరూ కూడా ఆశ్చర్యపోయారు. అబ్బో, మన అందరికంటే చాలా గొప్ప కానుకే తీసుకున్నాడే మన రామలింగ కవి అనుకుంటూ ఎందరు ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా బాధపడిపోతున్నారనమాట. మన అందరికంటే గొప్ప బహుమానాలు తీసుకున్నాడు, మన అందరికంటే గొప్ప గొప్పగా కవితలు కథలు చెప్తున్నాడు, పద్యాలు చెప్పేస్తున్నాడు, ప్రతి విషయంలో అతను ముందుకు పోతున్నాడు, మనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నామే అని అందరూ అసూయతో ద్వేషంతో వాళ్ళు బాధపడిపోతూనే ఉంటారన్నమాట. సరే మరి మన రామలింగ కవి తెలివితేటలు ఎలా ఉన్నాయో ప్రతి ఒక్క విషయాన్ని కూడా వివరించి మన రాయల వారికి అన్నీ చెబుతూ ఏది ఎలా ఉందనేది వివరించి ప్రతి విషయాన్ని కూడా చెప్పడం వల్ల మన రామకృష్ణ కవి మన రాజావారికి తోడుగా నీడగా ఉంటూ ఎన్నో రకాల సలహాలు చెప్తూ సమయస్ఫూర్తిగా ఆయన ఎన్నో బహుమతులు తీసుకున్నాడు. రాయలవారు కూడా అతన్ని ఒక ఆప్తుడిగా మిత్రుడిగా హక్కున చేర్చుకున్నారు. అతనే సర్వస్వం కింద అన్ని పనులు కూడా ఆయన ఏం చెబితే అదే సలహాను పాటిస్తూ ఉండేవారన్నమాట. చూసారా పిల్లలు, మన రాయలవారు ఎలా చేశారో. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథలు ఎలా ఉన్నాయో చెప్పండి.